అయితే తెలంగాణలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రెస్ మీట్ పెట్టారు. రాష్ట్ర బడ్జెట్లో ఇరవై ఒక్క వేల కోట్లు విద్యాశాఖ కోసం కేటాయించామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే తెలిపారు. నూట యాభై ఏళ్ల పూర్తి చేసుకున్న సంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లా మొగ మొగలిగిద్ద ప్రభుత్వ ఉన్నత పాఠశాల వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారన్నమాట. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొగిలిగిద్దకు దాదాపు పదహారు కోట్లు నిధులు మంజూరు చేసినట్లు చెప్పారు. అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ మంజూరు చేస్తూ సీఎం ప్రకటించారు. గత ప్రభుత్వ హయాంలో టీచర్ నియామకాలు జరగలేదు. మా ప్రభుత్వం రాగానే పదకొండు వేల టీచర్ పోస్టులు భర్తీ చేశాం. గతంలో నోటిఫికేషన్లు ఇస్తే సంవత్సరాల తరబడి నియామకాల ప్రక్రియ జరిగేది. మా ప్రభుత్వం యాభై ఐదు రోజుల్లో డిఎస్సి నియామక ప్రక్రియ పూర్తి చేసింది. గత ప్రభుత్వం వర్సిటీలను నిర్లక్ష్యం చేసింది. భారాస హయాంలో వర్సిటీలు పునరావాస కేంద్రాలుగా మారాయి. మా ప్రభుత్వం రాగానే వీసీలు నియమించాం. ప్రొఫెసర్లు పదవి విరమణ వయసు అరవై ఐదు ఏళ్లకు పెంచాం. ఇరవై ఒక్క వేల మంది టీచర్లకు పదోన్నతులు కల్పించాం. ఎలాంటి వివాదం లేకుండా ముప్పై ఐదు వేల మంది ఉపాధ్యాయులకు బదిలీల ప్రక్రియ చేపట్టాం. ఎందరో ప్రముఖులు వెలి మొగలిగిద్ద పాఠశాలలో చదివారు. ఈ పాఠశాలను అద్భుతంగా తీర్చిదిద్దాలి సో తీర్చిదిద్దాల్సిన అవసరం అయితే ఉందని చెప్పారు. విద్యపై చేసేది ఖర్చు కాదు, భవిష్యత్తుపై పెట్టుబడి. విద్యాశాఖను నా దగ్గరే ఉంచుకొని నిత్యం పర్యవేక్షిస్తూ ఉన్నానని చెప్పేసి ఈయన అయితే చెప్పారనమాట. సో ఈ విధంగా తెలంగాణలో విద్యా వ్యవస్థకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి, కాబోయే విద్యార్థులు, రాబోయే విద్యార్థులకు సంబంధించి అందరికి కూడా కీలక ప్రకటన జారీ చేశారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.